నమస్కారం, మీరు చూస్తున్నది RUNTV TELUGU. నేనే మీ shalinipriya. మన ఇంటి సాధారణ పనులలో వాడే క్లీనింగ్ ప్రొడక్ట్స్ మన ఆరోగ్యంపై ఎంత ప్రభావం అని భావించలేదు కదా. ఇంటిని శుభ్రం చేసేందుకు వాడే ఉత్పత్తులు ఆశింపజేసిన శుభ్రత మాత్రమే కాకుండా లంగ్స్ పై నిశ్శబ్ద హాని చేస్తాయని మీకు తెలుసా? ఈ వివరాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంటిని శుభ్రం చేసేందుకు వాడే బ్లీచింగ్, అమ్మోనియా వంటి రసాయనాలైన క్లీనింగ్ ప్రొడక్ట్స్ చాలా సార్లు ఊపిరితిత్తుల ఆరోగ్యానికి నిస్సారి హానికరంగా ఉంటాయని తాజా పరిశోధన తేల్చింది. American Journal of Respiratory and Critical Care Medicine లో ప్రచురితమైన ఈ అధ్యయనంలో 6000 మందిపై విశేషంగా మహిళల్లో వృద్ధకాలంగా పరిశీలన జరిగింది. పరిశోధన ఫలితాలు చెబుతున్నాయి, ప్రతి వారం స్ప్రే క్లీనర్స్ వంటివి ఉపయోగించే మహిళల్లో ఊపిరితిత్తుల పనితీరు అనగా స్పిరోమెట్రిక్ మెజర్స్ సాధారణ డిక్లైన్ కన్నా వేగంగా తగ్గిపోతుంది. ఈ హాని స్మోకింగ్ వల్ల వచ్చే దెబ్బతో సమానమనే వాదన కూడా వెలువడింది. గంధ సానుకూలతలు, వారం సార్లు వాడకాలు, వర్క్ లో రోజు వాడుట వంటి కారణాలతో సమాన ప్రభావం ఉంటుందని చెప్పబడింది. శాస్త్రవేత్తల హెచ్చరికలు ఏమంటే, నార్వేలోని బెర్గన్ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు కూడా ఇదే రకం పరిశోధన చేసి 20 సంవత్సరాల పాటు ఇంటి క్లీనింగ్ ఉత్పత్తులు వాడిన మహిళల్లో ఊపిరితిత్తుల పనితీరు గణనీయంగా తగ్గిందని నిర్ధారించారు. వారి రిపోర్ట్స్ ప్రకారం రోజు ప్యాకెట్ సిగరెట్ తాగితే ఎంత నష్టం అవుతుందో అదే స్థాయి హాని ఎక్కువ కాలం స్ప్రే క్లీనర్లు వాడినా వస్తుందని తేల్చి చెప్పేశారు. ఏ ఉత్పత్తులు ఎక్కువ హానికరం? స్ప్రే రూమ్ లో వాడే గ్లాస్ క్లీనర్లు, బాత్రూమ్ క్లీనర్లు, బ్లీచ్ కలిగినవి, కిచెన్ డిసిన్ఫెక్టెంట్స్, అమ్మోనియా ఎక్కువగా ఉన్నవి, ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్. వీటి వలన ఊపిరితిత్తులపై ప్రభావం ఎలా చూపుతుంది? ఊపిరితిత్తుల గోడల్లోని ఎయిర్వేస్ ఇన్ఫ్లమేషన్ అనగా వాపు పెరుగుతుంది. దీర్ఘకాలికంగా ఆస్తమా, COPD అనగా క్రోనిక్ అబ్స్ట్రక్టివ్ పుల్మోనరీ డిసీజ్ వచ్చే అవకాశాలు ఎక్కువ. ఊపిరితిత్తుల కెపాసిటీ FEV1, FVC ప్రతి సంవత్సరం తగ్గిపోతుంది. సేఫ్ హోమ్ క్లీనర్లు ప్రత్యామ్నాయాలను చూసినట్లయితే వెనిగర్ ఆమ్లిక స్వభావం, glass kitchen top cleaning, baking soda మచ్చలు తొలగించడంలో ఉపయోగం, నిమ్మరసం డిసిన్ఫెక్టింగ్ గా పనిచేస్తుంది, గోరువెచ్చటి నీటిలో ఉప్పు ఫ్లోర్ మాప్ చేయడానికి సహజమైన పద్ధతి. నిపుణుల సలహా ఏమనగా, డాక్టర్లు చెబుతున్నది ఏమిటంటే క్లీనింగ్ చేయడం తప్పనిసరి అయినా సరైన భద్రతా చర్యలు తీసుకోవాలి. అవేమనగా, ఎప్పుడు గది వెంటిలేషన్ బాగా ఉండేలా తలుపులు, కిటికీలు తెరవాలి. మాస్క్, గ్లౌస్ ఖచ్చితంగా వాడాలి. అవసరం లేకుండా స్ప్రేలు ఎక్కువసేపు వాడకూడదు. సహజ క్లీనర్లు ఉపయోగించడం మంచిది. అప్పటికి పురుషుల గురించి అంత క్లియర్ గా హాని కనబడడం లేదని ఈ అధ్యయనంలో ఉంది. అది వాడే వ్యక్తుల సంఖ్య, వాతావరణ పరిస్థితులు మరియు ఇతర ప్రమాద కారకాలు కారణం కావచ్చు. కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం కూడా చాలా అవసరం. ఇది మన ఇంటి సాధారణ పని మాత్రమే అనుకున్నది, కానీ దాని తలదన్నుడు ఆరోగ్యానికి ఎంత పెద్ద సవాలు కావచ్చో ఈ అధ్యయనం అనేది చెబుతుంది. ఇంటి శుభ్రత అవసరం, కానీ ఆరోగ్యాన్ని కూడా మించిన ప్రాధాన్యం కాదు. మీరు వాడే ఉత్పత్తుల ఎంపిక, వెంటిలేషన్, రక్షణ వంటి చిన్న మార్పులు చేయడం ద్వారా మీ ఊపిరితిత్తులను దెబ్బతీసే ప్రమాదాన్ని సరిచేయవచ్చు. మరిన్ని ఆరోగ్యకరమైన జాగ్రత్తల news కోసం RUNTV తెలుగుతోనే ఉండండి. నేనే మీ shalinipriya. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే మా RUNTV TELUGU channel ను లైక్ చేసి ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేయండి. మీకు మరిన్ని మంచి హెల్త్ ఇన్ఫర్మేషన్ వీడియోలను అందిస్తాం.